హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో మాత్రం ఫిష్ కర్రీ వండాను. టేస్ట్ మాత్రం సూపరే సూపరు. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. గ్రేవీ అన్నది చాలా చిక్కగా, ముక్కకు కూడా మంచిగా అన్ని మసాలాలు పట్టి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఈ కర్రీ రాగి సంగటి, ఇంకా చపాతి, ఇంకా నాన్ వెజ్ టిఫిన్స్ ప్రియులు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఇక్కడ నేను 3 మీడియం సైజు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. పెద్దవి అయితే 2 తీసుకోండి. ఇప్పుడు ఈ 3 కూడా మంచిగా స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం వల్ల కర్రీకి అయితే స్మోకీ ఫ్లేవర్ ఉంటుంది. కర్రీ కూడా చాలా థిక్ గ్రేవీతోని మంచిగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి 3 కూడా ఇలా కాల్చుకున్నాక పైన కాలిన లేయర్ అంతా కూడా తీసేసుకోవాలి. అలానే ఎక్కువ తీయకండి, కొద్దిగా లైట్గా ఉంచారనుకోండి టేస్ట్ కూడా స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. అలానే ఎక్కువ ఉంచారనుకోండి కర్రీ మొత్తానికే చేదొస్తుంది. ఇప్పుడు అవన్నీ కూడా కట్ చేసుకొని మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇక్కడ నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాను. ఇది ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకున్నాక నానబెట్టుకోవాలి ఒక 15 మినిట్స్ పాటు. ఈలోనే ఇక్కడ నేను కేజీన్నర ఫిష్ అయితే తీసుకున్నాను. ఈ కేజీన్నర ఫిష్లో ఉప్పు 1 స్పూను, పసుపు 1 స్పూను, కారం 2 టేబుల్ స్పూన్ వేసుకొని ముక్కకు మొత్తం కూడా పట్టించుకోవాలి. ఈ విధంగా మంచిగా ఉప్పు కారము ఫిష్కి అంతా పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీలోకి మసాలా కోసము వేరొక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ మెంతులు, 3 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొన్ని మిరియాలు, ఒక 3 దాల్చిన చెక్క, 4 లవంగాలు వేసుకొని అన్నీ కూడా మంచిగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అంతా కూడా మంచి స్మెల్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇక్కడ చూపించే విధంగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టుకొని ఫిష్ కర్రీకి అయితే ఆయిల్ ఎక్కువనే ఉండాలి, అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అందులో ఇప్పుడు 5 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని అందులో ఒక చెక్క, 2 లవంగాలు, ఒక ఇలాచి, ఒక ఆకు, కొద్దిగా మెంతులు, 1 టేబుల్ స్పూన్ అంత జీలకర్ర వేసి వేయించుకున్నాక ఉల్లిగడ్డ పేస్ట్ కూడా అందులో వేసి ఒక 2 మినిట్స్ పాటు కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా కంటిన్యూగా చక్కగా ఇలా కలుపుకున్నాక కొద్దిగా గోల్డ్ కలర్లోకి వచ్చినాక ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి కలిసేలా. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా చక్కగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో మనము మిక్సీ చేసుకున్న టమాటో ప్యూరీని వేసుకోవాలి. ఇందులో ఇక్కడైతే నేను 3 మీడియం సైజు టమోటాలను తీసుకొని ప్యూరీ చేసుకున్నాను. టమాటో ప్యూరీ వేయడం వల్ల కర్రీకి అయితే మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా కర్రీ గ్రేవీ కూడా చాలా చిక్కగా బాగుంటుంది టేస్ట్ కూడా.
ఇక్కడ కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకోవాలి ఒక 5 నిమిషాల పాటు. 5 నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ కూడా మంచిగా పైనకి వచ్చింది, అంటే చక్కగా టమాటా ఉడికిపోయింది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ అంత కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనము ఫిష్కి కారం పట్టించాము, అక్కడ మనం 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాము. మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఇక్కడైతే నేను 2 టేబుల్ స్పూన్ కారం వేసి ఇప్పుడు మనము చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని ఇక్కడ చూడండి, నాకైతే ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. మీ లేదు మీకు ఇంకెక్కువ కావాలి అని అనుకుంటే ఇంకెక్కువ వేసుకోవచ్చు. కానీ ఎక్కువ వేయడం వల్ల ఏంటిదంటే ఆల్రెడీ ఫిష్లో వాటర్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం వాటర్ వేసాం కాబట్టి ఇంకా కొద్దిగా ఫిష్ ఏంటిదంటే నీళ్ళ నీళ్ళ లాగా అయిపోతుంది కర్రీ. కాబట్టి కొద్దిగా చూసి వేసుకోండి వాటర్ అయితే. చింతపండు రసం వేసాక ఒక 5 నిమిషాల పాటు మంచిగా ఆ పులుసు అంతా మరగనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ నేనైతే ఫిష్ ఫస్ట్ ఫస్ట్ తలనే వేస్తున్నాను. తల తోక ఫస్ట్ వేసారనుకోండి, వాటి నుంచి అసలైన టేస్ట్ అయితే ఉంటుంది ఫిష్కి. ఫస్ట్ అవి వేయాలి. అవి వేసినాక మిగిలిన ఫిష్ ముక్కలన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకొని ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్న మసాలా పౌడర్ అంతా కూడా వేసుకొని ఎలాంటి గరిట పెట్టకుండా విధంగా చక్కగా కలుపుకోవాలి. మసాలా అంతా కూడా కలిసిపోతుంది. మనం ఫిష్ వేసినాక ఎప్పుడు కూడా గరిట పెట్టకూడదు, ఎందుకంటే పీసెస్ అనేది మొత్తం కూడా విరిగిపోతాయి, అప్పుడు అంత టేస్ట్ కూడా అనిపించదు. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు పైన కరివేపాకు వేసుకోవాలి. రెమ్మలు రెమ్మలుగా వేసుకోండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది ఫిష్ కర్రీలో కరివేపాకు వేస్తే. ఇవి ఒక్క 10 మినిట్స్ పాటు ఉడికించుకున్నాక ఇప్పుడు ఆ కరివేపాకు అంతా కూడా తీసి పక్కన పడేసేయండి. కూరలో కరివేపాకు తీసి పడేస్తారే, అలానే ఈ కర్రీలో కూడా ఇప్పుడు కరివేపాకు తీసి పడేసేయండి. ఇప్పుడు అన్నీ కరివేపాకు తీసి పక్కన పడేసాము. ఇప్పుడు ఇందులో లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇంకా మూత పెట్టేసి ఒక్క 10 మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వండి. 10 మినిట్స్ తర్వాత చూడండి కర్రీ ఎంత బాగా కనిపిస్తుందో. ఇది నెక్స్ట్ డే కానీ తిన్నారనుకోండి, కర్రీ టేస్ట్ ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చిందా ఈ వీడియో? కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Until then bye.